హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే ఈ చిన్న పాట పాడుతున్నాను చిన్న కన్నయ్య కోసం. ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
యదుకుల నందన రారా, యశోద కృష్ణ రారా, యదుకుల నందన రారా, యశోద కృష్ణ రారా, గోకుల బాల రారా, గోపాల బాల రారా, గోకుల బాల రారా, గోపాల బాల రారా, యదుకుల నందన రారా, యశోద కృష్ణ రారా, గోకుల బాల రారా, గోపాల బాల రారా. శిరసున నెమలి పించం పిల్లన గ్రోవినాదం, శిరసున నెమలి పించం పిల్లన గ్రోవినాదం, గోవుల మందను కాచే నీ మురళీగానం మధురం, గోవుల మందను కాచే నీ మురళీగానం మధురం. యదుకుల నందన రారా, యశోద కృష్ణ రారా, గోకుల బాల రారా, గోపాల బాల రారా. ఉట్టి కుండలో వెన్న అది నీకై ఉంచితే కన్నా, ఉట్టి కుండలో వెన్న అది నీకై ఉంచితి కన్నా, ఎవ్వరు చూడక వచ్చి నువ్వు ఆరగించరా నాన్నా, ఎవ్వరు చూడక వచ్చి నువ్వు ఆరగించరా నాన్నా. యదుకుల నందన రారా, యశోద కృష్ణ రారా, గోకుల బాల రారా, గోపాల బాల రారా. గోకులమంతా తిరిగి అల్లరి ఆటలు ఆడి, గోకులమంతా తిరిగి అల్లరి ఆటలు ఆడి, మా మనసును హాయిని గొలిపే నీ నామము ఎంతో మధురం, మా మనసుకు హాయిని గొలిపే నీ నామం ఎంతో మధురం. యదుకుల నందన రారా, యశోద కృష్ణ రారా, గోకుల బాల రారా, గోపాల బాల రారా, గోకుల బాల రారా, గోపాల బాల రారా. జై శ్రీకృష్ణ.